Hi friends, welcome to my channel. ఈరోజు నేను రాగి అంబలి చేస్తున్నాను. ఎంతో బాడీకి చలవ చేసే, ఒంటికి చలవ చేసే అంబలి. దాన్ని ముందుగుంటగానే చూడండి, నేను ముందుగుంటగానే ఒక బాక్స్లోని ముందే నేను పుల్లబెట్టి పెట్టుకున్నాను. అది అందులోనే ఇప్పుడు మనం ముందు రోజు నైట్ అనేది పిండి కలుపుకోవాలి. చూడండి, రెండు స్పూన్లు పిండి వేస్తున్నాను. అందులోని పిండి వేసి మనం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒకరోజు నైట్ అంతా పులవాలి. ఇది పులిస్తేనే ఈ అంబలి చలవ చేస్తుంది, బాడీకి కూడా చాలా బాగుంటుంది. healthy recipe ఇది చాలా. చూడండి, అలాగే ముందు మార్నింగ్ లేచిన వెంటనే ముందు నేను టూ గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం తగినంత ఉప్పు పోసుకున్నాను. అలాగే ఒక చిన్న పచ్చిమిరపకాయ, ఒకటి పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి అందులో వేసుకున్నాను. అలాగే చిన్న అల్లం తురుము కూడా వేస్తున్నాను చూడండి. ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే రాత్రి మనం పుల్లబెట్టాం చూడండి, అదనేది మనం ఇప్పుడు ఒకసారి స్పూన్తో కలుపుకొని అదనేది ఇప్పుడు వాటర్ ఎసరు మరిగింది కదా, ఆ ఎసరులో మనం వేసుకోవాలి. చూడండి, ఇంకా కలుపుతున్నాను. ఇప్పుడు ఎసరులో వేసి చూపిస్తున్నాను చూడండి, వేస్తూ వేసాను. అలాగే వేసాక కొద్ది కొద్దిగా అంటే కొద్ది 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 ఆడుతున్నట్టయితే అది బాగా ఉడికినట్టు. ఇంకొంచెంసేపు చూడండి, ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో మజ్జిగ కలుపుకుందాం చూడండి. మజ్జిగ కలుపుకుంటే ఇంకా తొందరగా బాడీ కూల్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మజ్జిగ కలుపుకొని ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ నేను ఇది అనేది వేరే గ్లాసులోకి వేసుకున్నాను చూడండి. ఆ గ్లాసులోకి వేసుకొని మనం తాగితే చలవ చేస్తుంది, చాలా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ అంబలి ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ అంబలి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.